రంగులు మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయా? రంగులు మనకు అదృష్టాన్ని ఇస్తాయా? భారతీయ సంప్రదాయం ప్రకారం రంగులకు శుభకరమైన ప్రాధాన్యత ఉంది. సరైన రంగులు మన అభివృద్ధికి దోహదపడతాయని పురాణాలు చెబుతున్నాయి. మనం కారు కొనేటప్పుడు మన రాశి చక్రం ప్రకారం రంగును ఎంచుకుంటే అదృష్టంతో పాటు శుభఫలితాన్ని ఇస్తాయి. 12 రాసుల వారిగా ఏ రాశివారు ఏ రంగు వాహనాలు వాడాలో తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో రంగులు కేవలం చూడడానికే కాదు, రంగులలో ఆధ్యాత్మిక శక్తి, భావోద్వేగం, గ్రహ శక్తుల ప్రభావముంటుంది అనే నమ్మకం మన వేదాల ప్రకారం జీవితంలో శుభం, సౌభాగ్యం, వ్యక్తిత్వ వికాసానికి సూచికలుగా చెప్పబడ్డాయి. మన రాశి చక్రం ప్రకారం ప్రతి వ్యక్తికి శుభప్రదమైన రంగులు ఉంటాయి. వాహనాలు, దుస్తులు, ఇంటి అలంకరణ లాంటి విషయాల్లో రంగులను జాగ్రత్తగా ఎంచుకుంటే ఆర్థిక విజయం, ఆత్మవిశ్వాసం, శుభాన్ని పొందే అవకాశాలు పెరుగుతాయి. రాశుల వారి ప్రకారం ఏ రాశివారు ఏ రంగు కార్లను వాడితే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వ్యక్తులు స్వతంత్ర ఆలోచనలతో స్పందించే స్వభావం కలిగి ఉంటారు. వీరు ధైర్యవంతులు, పట్టుదలతో ఉంటారు. ఈ మేషరాశి వారికి ఎరుపు రంగు మంచిదిగా, శుభకరమైనదిగా సూచించబడుతుంది. ఎరుపు రంగు శక్తి, పవిత్రగా భావిస్తారు. ఈ రాశి వారికి తెలుపు, పసుపు కూడా అదృష్ట రంగులుగా నిలుస్తాయి. తెలుపు స్వచ్ఛత, పసుపు ఆనందాన్ని ప్రతీక. మేషరాశివారు ఈ రంగు కార్లు కొనుగోలు చేస్తే ప్రశాంతతను, విజయాన్ని కలిగించేందుకు తోడ్పడతాయి. వృషభ రాశి. ఈ రాశివారు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. సున్నిత మనస్సు కలిగి ఉంటారు. నమ్మకంగా ఉంటారు. వీరికి పింక్, తెలుపు రంగులు శుభదాయకంగా ఉంటాయి. పింక్ సౌమ్యతను, తెలుపు స్వచ్ఛతను సూచిస్తాయి. వృషభ రాశి వారికి ఆకుపచ్చ రంగు కూడా అదృష్ట రంగుగా సూచిస్తుంది. ఆకుపచ్చ రంగు అభివృద్ధికి ప్రతీక. ఈ రంగులు కలిగిన కార్లు ఎంచుకుంటే వ్యక్తిగత విజయం పొందే అవకాశం ఉంటుంది. మిథున రాశి. మిథున రాశివారు చురుకైన ఆలోచనలతో ఉంటారు. మంచి కమ్యూనికేషన్ స్కిల్ కలిగి ఉంటారు. నిర్ణయం తీసుకోవడంలో జాప్యం చేస్తూ ఉంటారు. మిథున రాశి వారికి లైట్ పసుపు, ఆకుపచ్చ రంగులు అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే పింక్, తెలుపు రంగులు కూడా శుభదాయకమే. ఇవి మిథున రాశి ధనం, ఆనందం, అభివృద్ధిని ఇస్తాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారు భావోద్వేగాలతో కూడిన ప్రేమతో ఉంటారు. వీరు కుటుంబానికి, స్నేహానికి వాల్యూ ఇస్తారు. వీరు విశ్వసనీయంగా ఉంటారు. ఈ కర్కాటక రాశి వారికి తెలుపు, సిల్వర్, బూడిద, క్రీమ్ రంగులు అదృష్టాన్ని ఇచ్చే రంగులు. ఇవి వీరి నమ్మకాన్ని, మన్నించగల స్వభావాన్ని, అభివృద్ధిని సూచిస్తాయి. సింహరాశి. సింహరాశి వారు సూర్య ప్రభావాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా పవర్ఫుల్ వ్యక్తిత్వం కలిగిన ధైర్యవంతులు. రాసులకు అధిపతి సూర్యుడు. వీరు కూడా రాజుల బ్రతకాలి అని అనుకుంటారు. బంగారు, ఉదా, ఆరెంజ్ రంగులు వీరికి శుభేకంగా ఉంటాయి. ఈ రంగులు ఈ రాశి వారికి కీర్తిని పెంపొందిస్తాయి. కన్య రాశి. కన్య రాశివారు చాలా లోతుగా ఆలోచిస్తారు. మంచి మాట తీరుతో శాంతంగా ఉంటారు. ఇతరులకు సహాయం చేసే వ్యక్తులు. నీలం, పసుపు, ఆకుపచ్చ, తెలుపు వీరికి అదృష్ట రంగులుగా చెప్పుకోవచ్చు. వీరికి ఈ రంగులు జీవితంలో శుభాన్ని కలిగిస్తాయి, కీర్తిని పెంపొందిస్తాయి. తులారాశి. వీరు ఇతరుల మనోభావాలను గౌరవిస్తారు. సమానత్వానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ప్రత్యేకమైన జీవన శైలిపై ఆకర్షణను కలిగి ఉంటారు. లైట్ బ్లూ, తెలుపు రంగులు వీరికి అదృష్టరంగులు. ఈ రంగులు వీరికి అదృష్టంతో పాటు శుభఫలితాలను ఇస్తాయి. వృశ్చిక రాశి. వ్యక్తిగత విషయాలు గోప్యంగా ఉంచుతారు. విశ్వనీయతకు అధిక ప్రాధాన్యం ఇస్తారు. లక్ష్యాన్ని సాధించే విషయంలో పట్టుదలతో ఉంటారు. వీరికి బ్రౌన్, ఎరుపు, తెలుపు, ఆరెంజ్, పసుపు రంగులు వీరికి శుభప్రదంగా ఉంటాయి. ఈ రంగులు వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని, ధనాన్ని, జీవితంలో అభివృద్ధిని ఇస్తాయి. Dhanussu రాశి. వీరు స్వతంత్రంగా జీవించాలనే కోరికతో ఉంటారు. ఈ రాశి వారు సరదాగా, చమత్కారంతో ఉంటారు. ఆధ్యాత్మికతను కలిగి ఉంటారు. Dark yellow, orange, ice blue రంగులు వీరికి అదృష్ట రంగులుగా చెప్పుకోవచ్చు. ఈ రంగులు జీవితాల్లోని నెగటివ్ శక్తులను దూరం చేస్తాయి. వృత్తిపరంగా విజయాన్ని చేకూరుస్తాయి. మకర రాశి. మకర రాశివారు కష్టపడే స్వభావం, క్రమశిక్షణతో కలిగి ఉంటారు. ప్రణాళికాబద్ధంగా జీవితాన్ని ప్లాన్ చేస్తారు. వీరికి ఆకుపచ్చ, డార్క్ బ్రౌన్, ఉదా నలుపు రంగులు శుభప్రదంగా ఉంటాయి. ఈ రంగులు ఉపయోగించడం వలన ఆర్థికంగా లాభపడతారు, ప్రతిష్టను పెంచుతాయి. కుంభరాశి. వీరు సమాజం పట్ల బాధ్యతతో ఉంటారు. సాంకేతికతపై ఆసక్తి కనబరుస్తారు. మానవతా బాహంతో ఉంటారు. తెలుపు, లేత నీలం, ఉదా రంగులు వీరికి శుభదాయకం. ఈ రంగులు వీరికి అదృష్టంతో పాటు ధనాన్ని కలిగిస్తాయి. మీనా రాశి. ఈ రాశివారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. కళలపై, ఆధ్యాత్మికతపై ఆసక్తి కలిగి ఉంటారు. శాంతియుతంగా జీవిస్తారు. గులాబీ, ఆరెంజ్, పసుపు రంగులు వీరికి అదృష్టరంగులుగా చెప్పుకోవచ్చు. ఈ రంగులు వీరి ఆత్మబలాన్ని పెంచుతాయి, జీవిత విజయానికి దోహదం చేస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.